అనే గ్రంథం, మా నాయన చెప్పిన కథలు, తర్వాత బతుకు దీర్ఘ కవిత, తర్వాత ఆయన పిహెచ్డి చేసినటువంటి గ్రంథం, ఈ మూడు నా సుగాలి సంస్కృతికి సంబంధించిన నాలుగు పుస్తకాలు, మా రెండవ ముద్రణ. ఈ నాలుగు పుస్తకాల్లోనూ కూడా గోనానాయక్ గారి జీవితం కనిపిస్తూనే గిరిజన జీవితాన్ని ప్రతిఫలించడం కోసం ఆయన చేసిన ప్రయత్నంగా మనం ఈ గ్రంథాలను అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కరు మాట్లాడితే ఒక్కొక్క పుస్తకం మీద చాలా సుదీర్ఘంగా మాట్లాడవచ్చు. నిజానికి దాని మీద ప్రత్యేకించి మాట్లాడేవాళ్ళు కూడా ఉన్నారు. నేను బతుకు దీర్ఘకావ్యం మీద ఒక నాలుగు పేజీల ముందు మాట రాయించే అవకాశం ఇచ్చారు ఆచార్య గోనానాయక్ గారు. వారికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అయితే అందులో అనంతపురం తండా నుండి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వరకు ఆయన పయనం అంతా కూడా రాసినట్లు అనిపిస్తుంది. అది వాచ్యంగా కనిపించేది. దాంట్లో అంతర్లీనం ఏంటంటే, ఒక తండా నుండి ఒక మహానగరానికి ఒక గిరిజనుడు ప్రయాణం చేసేటప్పుడు పడే కష్ట నష్టాలు ఎలా ఉంటాయో, ఆ గిరిజన గిరిజనుల యొక్క కృతజ్ఞతాభావం ఎలా ఉంటుందో చెప్పడానికి ఆ బతుకు కావ్యం చదవాలి మనం. అటువంటి కావ్యం రాసినందుకు ఆ వారిని నేను ప్రత్యేకించి అభినందిస్తూ శుభాకాంక్షలు చేస్తూ, అందరికీ కూడా ఇంత ఓపికగా ఉన్నారు. ఇప్పుడు మేము ఆకాశవాణిలో చెప్పేవాడు అనమాట. నిలయంలో సమయం ఆరు గంటలైంది కాబట్టి ఇక ఇంతటితో ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. Thank you very much.
Acharya Darla Venkateswararao గారు జనుల హృదయం ఎరిగిన అధ్యాపకులు. ఏ సమయంలో ఎట్లా చెప్పాలనో, ఎంత మేరకు చెప్పాలనో తెలిసిన వారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. చాలా సుదీర్ఘమైన ఉపన్యాసం రాసుకొని వచ్చినా
కాదు, వీరి బాటలో వీరి వీరి బాటలో అందరూ వెళ్ళాలి.
అదే అదే ఇప్పుడు అందరూ నడుస్తారు ఎవరైనా వారి బాట, ఎందుకంటే అంత పెద్ద బాట వేసిన తర్వాత అదే మార్గంలో నడవాలి, ఇంకో మార్గంలో నడవడానికి వీల్లేదు.
దార్ల, అదే దార్ల.
అందరూ.
Y.